గతను రోడ్డు మీద వర్షం పడుతుందని చెప్పి పరిగెత్తుకుంటూ పక్కనే ఉన్న ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాడు ఆ ఇంటికి సన్ సైట్ ఉంది కాబట్టి వర్షం పడినా కొంచెం అని అక్కడ నిలబడ్డాడు ఆ లోపల ఏదో శబ్దం వస్తుంది ఏం మాట్లాడుతున్నారని చెవులు పెట్టి వింటాడు కానీ ఇద్దరు మగాళ్ళు మాత్రం తిరుగుతున్నారు కరెంటు పోయింది ఆ టైంలో కరెంటు పోయినప్పుడు దీపం వెలిగించారు అబ్బా ఏం మాట్లాడుతున్నారని జాగ్రత్తగా వింటే ఒకడు అన్నాడు ముందు మెడ కట్ చేయి అన్నాడు అవతల పడన్నాడు ముందు మెడ కాదు చేయకట్ చేయి అన్నాడు ఒకడు మెడ కట్ చేయమంటే మరొకటి చేకట్ చేయమంటున్నాడు ఖచ్చితంగా ఏం జరుగుతుంది ఇక్కడ హత్య జరుగుతుంది అని ఆలోచించాడు విపరీతమైన ఆలోచన ఆ అమ్మాయిని కాపాడాలి ఎలాగైనా ఆ అమ్మాయిని చంపేకి ముందే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్ పరుగులు తీశాడు సార్ సార్ త్వరగా వచ్చి రక్షించండి సార్ బస్టాండ్ పక్కన ఒక ఇల్లు ఉంది ఒక అమ్మాయిని నిల్వ చంపేస్తున్నారు సార్ మెడ కట్ చేస్తారు చేయి కట్ సార్ అంటే వెంటనే పోలీసు వారు స్పందించి పరిగెత్తుకుంటూ వచ్చారు ఇదేనా ఇల్లు అంటే అవును సార్ ఇదే ఇల్లు సార్ ఎవరు డోర్ కొత్త చెప్పి డోర్ ఓపెన్ చేస్తే లోపల దీపం వెలుగుతుంది వెంటనే పోలీసులు లోపలికి వచ్చి ఎవరో ఎక్కడుందో అమ్మాయి చూడు అని చెప్పి ఒక ని ఒక నటు పంపిస్తుంటే వీళ్ళు భయపడి ఉన్నారు ఈ ముగ్గురు కూడా ఏంటి ఎందుకు వచ్చేసా ఎందుకు వచ్చామా మాకు తెలియదా ఏం చేస్తున్నారు మీరు చెప్పండి ఎక్కడ అమ్మాయి చేతులు ఎక్కడ అమ్మాయి సార్ అమ్మాయి కట్ వచ్చేసి చెప్పండి అమ్మాయి ఎక్కడుందో వెతకమంచే మొత్తం వెతితే ఏ గదిలో కూడా అమ్మాయి కనబడలేదు సార్ వినండి సార్ ఏ డక్కు వినేది ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టారు చెప్పండి సార్ వినండి సార్ అసలు మ్యాటర్ ఏంటంటే మేము టైలర్స్ పడింది రేపు ఆ అమ్మాయికి పెళ్లి కూతురు కాబట్టి త్వరగా మాకు జాకెట్ కుట్టాలని చెప్పారు జాకెట్ పీస్ కట్ చేయమంటే మా గురువు గారు అన్నారు ముందు మెడ కట్ చేయమంటే కాదురా ముందు చేయి కట్ చేయమన్నాడు మేము జాకెట్ పీస్ కట్ చేస్తున్నాం సార్ బ్లౌజ్ని కట్ చేస్తారట మెడను చేతిని కట్ చేస్తుంటే వీడేం ఆలోచించాడు బయట ఉండి ఇది దురాలోచన కదా అప్పుడు పోలీస్ అడిగారంట ఏం బాబు ఇలా చెప్పావు అంటే అలా అనుకున్నాను సార్ అని నీ చెడ్డ ఊహల వల్ల చెడ్డ మాటల వల్ల నీ తలంపుల వల్ల నీవు చెడి ఇతరుల చెడగొడుతున్నావు నీ నిజం కాదు మీ కళ్ళు చూసిందంత నిజం కాదు మీ చెవులు వింటుందంత నిజం కాదు కొన్ని మాత్రమే నిజం నిందలు వేయడం చాలా ఈజీ కానీ ఆ నిందను తీయడం చాలా కష్టం వాచ్ మాటలుగా మారకముందే నువ్వు గ్రహింపులో ఉండాలి వాట్ యువర్ వర్డ్స్ దే బికమ్ యువర్ యాక్షన్స్ నీ మాటలు క్రియల రూపంలోకి రాకుముందు నువ్వు గమనించుకోవాలి యువర్ హ్యాబిట్స్ నీ క్రియలు ఎప్పుడైతే అలవాటుగా మారతాయో దానికి ముందుగా నువ్వు గ్రహించుకోవాలి వాచ్ యువర్ హ్యాబిట్ దిల్ బికమ్ స్పాయిల్ యువర్ నువ్వు ఎప్పుడైతే అలవాటు నువ్వు గమనించుకోలేదు అవి నీ స్వభావంగా మారిపోతాయి టు డిస్ట్రాయ్ యువర్ కారెక్టర్ ఎడయితే నాశనాన్ని గురి చేసుకుంటా తలంపులోనే ప్రారంభమవుతుంది యువర్ క్యారెక్టర్ గాడ్ విల్ గివ్ యూ రైట్ థాట్స్ థాట్ లైఫ్ ఇంపార్టెంట్ ఈ ఆలోచన విధానం అనేది చాలా ఇంపార్టెంట్ ఏం ఆలోచిస్తున్నావు ధ్యానిస్తున్నావో వాట్ ఆర్ యు రీడింగ్ ఏం చదువుతున్నావు సో దాట్ యుల్ నాట్ ఫాల్ ఇన్ సోదరులో పడకుండా ముందుగానే నువ్వు గ్రహించుకోవాలి